హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక అమ్మాయి, అక్క నీ జడ మీద బారుగా పూలు పెట్టుకొని చూపివ్వా, నువ్వు పెట్టుకోవా అంది. పెట్టుకుంటాను ఫ్రెండ్స్, నేను బారుగానే పెట్టుకుంటాను, కాకపోతే తక్కువ అంటే పూలు పెట్టుకుంటాను. ఏదన్నా టెంపుల్కి వెళ్ళేటప్పుడు మేము శ్రీశైలం వెళ్తాం అనమాట. అక్కడ రేట్ ఎక్కువ పూలు అయినా కానీ మా వారు అక్కడ బాగా తీసిస్తారు. ఎందుకు నేను పూలు పెట్టుకోనంటే అంతకుముందు ఎక్కువగా పెట్టుకునేదాన్ని. ఒకసారి ఏం జరిగిందంటే కోటప్పకొండ వెళ్ళాం. కోటప్పకొండ వెళ్తే పోతా పోతా పూలు బాగా పెట్టుకుని వెళ్ళాను అనమాట. ఒక రెండు మూరలు మూడు మూరలు అంటే ఇంకా జడ పెద్దదప్పుడు పెట్టుకొని వెళ్తే అక్కడ పోయిన తర్వాత అసలు కోతులైతే నా చుట్టూరే ఉన్నాయి, పూలు పీక్కుంటూనే తింటనే. అప్పుడాంచి నాకేందో తెలియని భయం అనమాట. అందుకని ఎక్కువ పెట్టుకోను పూలు, కొద్ది కొద్దిగా పెట్టుకుంటుంటాను. కాకపోతే చూపిమన్నారు కదా, చూపిస్తాను. అంటే ఎక్కువ పెట్టుకోలేదు, ఒక మూడు మూరలు అంతే. అది మా మన చెట్టు పూలు అనమాట. మన చెట్టు వచ్చినాయి కదా, మీకు చూపించాను కదా. అవి కొన్ని కట్టి లైట్గా అక్కడక్కడ కనకంబరాలు వేసి, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మల్లెపూలు కనకంబరాలు చిక్కగా కట్టుకుంటే బాగుంటుంది. నేను ఈరోజు ఏంటంటే అంతవరకే పెట్టుకున్నాను అనమాట. నా ఎక్సర్సైజ్ మొత్తం పని అంతా అయిపోయింది. ఈరోజు ఏంటంటే మా వారు కూడా ఉదయాన్నే వెళ్ళిపోయాడు. మా బాబు మా వారు ఉదయాన్నే వెళ్ళిపోయారు. ఆరు ఆరున్నర కల్లా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. ప్రశాంతంగా ఉందన్నమాట ఇల్లు, పని అంతా అయిపోయింది. ఎందుకంటే నాకు వంట ఆరు గంటలకి అయిపోద్ది కాబట్టి ఇక పై పని వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు తుడుచుకోవడం, ఈ పై పని అంతా అయిపోద్ది అయిపోద్ది. ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది. నేను ఉదయం నుంచి అసలు ఏం తినలేదు, బాగా ఆకలేస్తుంది. సరే ఏదన్నా జ్యూస్ అన్నా వేసుకొని తాగుదాంలని. మీకు తెలుసు కదా ఈరోజు బుధవారం సంత అని చెప్పేసి అని నేను సంతకు కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నడుచుకొని వెళ్ళేంత ఓపిక లేదనమాట. మా వారు ఏంటంటే సరేలే మాకు అద్దింకులో సండే మార్కెట్ పెడతారు, అక్కడ కూడా సండే సంత ఉంటుంది, సరే అద్దింకి వెళ్దాంలే అని చెప్పేసి అని అన్నాడు. అందుకని కూరగాయలు కూడా తక్కువగానే ఉన్నాయి, ఏం లేవు. కానీ తప్పదు, ఎందుకంటే చాలా దూరం అనమాట. నడుచుకొని వెళ్ళాలంటే నాకు కొద్దిగా నీరసంగా ఉంది ఒక రెండు రోజుల నుంచి, అందుకని చెప్పేసి అని. ఇప్పుడు ఏంటంటే నేను బయటకు వెళ్ళాల్సిన పని ఉందన్నమాట, అందుకని చెప్పేసి అని చీర కట్టుకున్నాను. లేకపోతే మనం ఎప్పుడు ఇంట్లో ఉన్నా నైటీనే, అందుకని సరే ఎటు కట్టుకున్నాము కదా, మా ఫ్రెండ్ వస్తుంది, వేరే సాటికి వెళ్ళాల్సిన పని ఉంది, అందుకని చెప్పేసి అని రెడీ అయ్యాను. నాకు ఏంటంటే ఎక్కువగా రెడీ అవ్వడం ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, నేను సింపుల్గానే ఉంటాను, ఇలానే ఉంటాను, సరేనా. ఇగో పూలు పెట్టుకున్నాను, ఎలా ఉండే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు పూలు బాగున్నాయా బాగలేవా అనేది తర్వాత వెనక్కి తిరిగి కూడా చూపిస్తాను. కనిపిస్తుంది మీకు?
కనిపించినాయా? ఇలా పెట్టుకుంటాను అనమాట. మా ఫ్రెండ్కి కూడా తీసుకెళ్తున్నాను ఇంకా. అంటే నిన్న చెట్టుకు మందార పూలు వచ్చినాయి, నిన్న పెట్టాను. ఈరోజు మందార పూలు వస్తే తులసి మొగ్గ పెట్టాడు మా అబ్బాయి. ఈరోజు ఇంట్లో అయితే దీపారాధన చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా అందుకని మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అని పూలు నేను పెట్టుకొని మా ఫ్రెండ్కి తీసుకెళ్తున్నాను. ఇంకోటి ఏంటంటే మళ్ళీ కాపు అయిపోయింది, మళ్ళీ ఆకు దూస్తే కానీ అవి రావన్నమాట. అది నేను ఇప్పుడు జ్యూస్ వేసుకొని తాగాలనుకుంటున్నాను. అదేంటి కర్బూజా వేసుకొని తాగుదాంలే అని చెప్పేసి అని ఆకలి వస్తుంది బాగా. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం తిన్నాను, ఇంకంతే ఏం తినలేదు. నిన్న మధ్యాహ్నం కూడా ఏం తిన్నాను, అన్నం తిన్నానా? అన్నం తినలేదు నిన్న మధ్యాహ్నం కూడా. గోధుమ రవ్వ ఉప్మా తిన్నా, గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని తిన్నా. అది మళ్ళీ ఈరోజు చూపిస్తాను నేను, బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ వీడియో కూడా తీసి పెడతాను, సరేనా ఫ్రెండ్స్? జ్యూస్ వేసుకుందాం రండి. ఈ కర్బూజా ముక్కలు నిన్న ఏం చేశానంటే కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసా, కొద్దిగా చల్లగా ఉంటుంది అని చెప్పేసి అని. కూల్ వాటర్ నేను తాగట్లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని చల్లగా ఉంటుంది అని చెప్పేసి అని పెట్టాను అనమాట. నిన్న వేసిద్దాం అనుకున్నాను మా వారికి మా బాబుకి, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా అని చెప్పేసి అని వాళ్ళకి ఇవ్వలేదు. అది ఈరోజు నాకు ఉంది. దీంట్లో కొద్దిగా పాలు పోసుకుందాం. పోసుకునే వాళ్ళు పాలు పోసుకోవచ్చు, డైటింగ్ చేసేవాళ్ళు ఏంటంటే పాలు పోసుకోలే పోసుకోకూడదు లెక్క అయితే. కానీ పాలు పోసుకోకపోతే ఈ జ్యూస్ అసలు బాగుండదు, అందుకని కొద్దిగా పోసి కొద్దిగా వాటర్ వేస్తా, సరిపోద్ది మనకి. ముందు దీన్ని మెత్తగా వేసుకొని, నేనైతే స్వీట్ ఏం వేసుకోను ఫ్రెండ్స్, కొంతమంది అయితే వేసుకుంటారు, హనీనో ఏదో వేసుకుంటారు. ఇలా మెత్తగా అయింది కదా, కొద్దిగా ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా మెత్తగా చేసుకుందాం. నేనైతే తగ్గాను ఫ్రెండ్స్, కాకపోతే మీకు ఇప్పుడల్లా చూపాను ఎంత తగ్గాను ఏందనేది, తర్వాత ఖచ్చితంగా చూపిస్తానండి. మీకు చూపిపోతే ఎవరికి చూపిస్తాను. కాకపోతే ఏంటంటే కొంతమంది తగ్గాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే మనం డైట్ చేస్తే కరెక్ట్గా తగ్గుతాము.
అయిపోయింది మన జ్యూసు. మళ్ళీ గ్లాసులో పోసుకొని తాగి దాన్ని కడుక్కొని ఇదంతా ఎందుకు కానీ దీంట్లోనే తాగేద్దాం. ఎలా ఉంటుందో చెప్తాను. ఇది ఫస్ట్లో నాకు అసలు ఇష్టం ఉండేది కాదు, కానీ ఇది తాగితే కొద్దిగా మంచిదని చెప్పేసి అని మా ఫ్రెండ్ చెప్పిందనమాట. అప్పుడు నుంచి తాగుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు జడ అనేది లూజ్గా వేసుకోవటం బాగా ఇష్టము. మా హస్బెండ్కి కూడా అలానే ఇష్టము. మా హస్బెండ్కి ఏంటంటే జడ లూజ్గా వేసుకోవాలి, ఈ మాదిరిగా పూలు పెట్టుకోవాలి, చేతి నిండా గాజులు ఉండాలి, ఇప్పుడు కుంకుమ ఇక్కడ ఇక్కడ అస్సలు మిస్ కాకూడదు. తను ఊరుకోడు అనమాట. నేను ఇంట్లో ఉంటే ఏంటంటే నైటీ మీద ఉండా కుంకుమ అనేది ఖచ్చితంగా పెట్టుకుంటాను, ఒక్కోసారి అయితే పెట్టుకోను. ఇక పోతే ఏంటంటే నేను మాకు మా బాబుకి దెబ్బ తగిలినప్పుడు గోల్డ్ అంతా బ్యాంకులో పెట్టేసాము, ఇంట్లో ఏం లేదు. అందుకని నేను పిచ్చే వేసుకుంటాను ఫ్రెండ్స్. చవలే కానీ అన్నీ కూడా పిచ్చియే, నాకు బంగారపు అంటూ ఏమీ లేవు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పోయినసారి నేను వేసుకున్న నల్లబోసల దండ ఒక అమ్మాయి అడిగింది, అందుకని చెప్తున్నా. పిచ్చియే, బంగారపు అయితే ఏం లేవు. గోల్డ్ ఉంది కానీ బ్యాంకులో ఉంది. మా బాబు దెబ్బ తగిలినప్పుడు అంతా గోల్డ్ బ్యాంకులో పెట్టేసామన్నమాట. ఏం లేదు, అన్నీ పిచ్చియే, నా ఒంటి మీద ఉన్నాయి మొత్తం పిచ్చియే. అది రోల్ గోల్డ్. ఇదిగో ఇప్పుడు జ్యూస్ తాగుదాం. అసలు జ్యూస్ అయితే చల్లగా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే దీంట్లో కొద్దిగా హనీ కానీ వేసుకునే వాళ్ళు షుగర్ కానీ వేసుకొని తాగితే, అంటే అలవాటు లేని వాళ్ళకి బాగుంటుంది. మనకంటే అలవాటే కాబట్టి నేను ఇలా ఈ మాదిరిగా తాగేస్తాను. నాకు పంచదార అసలు కాఫీలోనే ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్, నేను తాగేది తక్కువ, అంటే కాఫీ తాగటం ఎక్కువ, పంచదార అనేది తగ్గించుకున్నాను అనమాట. కాఫీ కూడా నేను అంటే నేను హాస్పిటల్లో చేస్తానని చెప్పాను కదా, కాఫీ కూడా నాకు టీ కానీ కాఫీ కానీ బీభత్సంగా తాగేదాన్ని, గంట గంట తాగేదాన్ని. ఇప్పుడు మూడు పూటలకు వచ్చా, మూడు పూటలు నాలుగు పూటలకు వచ్చాను అనమాట. అంటే ఉదయాన్నే తాగుతాను, మా వారికి ఇస్తాను, పనంతా అయిపోయిన తర్వాత ఒకసారి తాగుతాను, మళ్ళీ వచ్చేసి సాయంత్రం తాగుతా. Coffee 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 నుంచి టీకి మారదాంలే అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ టీ తాగడు, కాఫీయే కావాలి. ఇంకా ఆయనకు ఒకసారి కాఫీ, నాకు ఒకసారి టీ ఎందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఇద్దరు కాఫీ పెట్టేస్తాను, ఇక మధ్యలో అన్న టీ పెట్టుకొని తాగాలి, మార్చుకోవాలి. కాకపోతే ఏంటంటే అది మానలేకపోతున్నాను నిజంగా.
నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలామంది మందు తాగే మగోళ్ళని చూస్తే వీడు మారడు, ఎందుకు తాగాలి, దాంట్లో ఏముంటుంది అని అనుకుంటాం. కానీ కొంతమంది నాలాగా ఎవరికైనా కాఫీ కానీ టీ పిచ్చి కానీ ఉంటే చెప్తున్నా, మరి మనం కూడా టీ కానీ కాఫీ కానీ మానుకోవాలనుకున్నా అస్సలు మానుకోలేము. బహుశా ఈరోజు నేనైతే గట్టిగా అనుకుంటా నైట్ పూట అస్సలు కాఫీ కానీ టీ కానీ ముట్టుకోకూడదు అని. ఉదయం లేచి ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ చూశానంటే జీ తెలుగులో రోజా మేడం కానీ నీకు ఏ యాంగిల్లో లాగుతుంది నరం అన్నట్టు, నాకు ఎటు నుంచి నరం లాగుతుందో తెలియదు. కాఫీకి టీకి మాత్రం నరాలు లాగుతూనే ఉంటాయి. అవి తాకపోతే అదొక తెలియని ఇదనమాట. కానీ తాగాల్సిందే, అవి తాగందైతే ఉండలేను నేను, అట్ట అలవాటు అయిపోయింది. ఇప్పుడు డైటింగ్ చేస్తున్నాం కదా, డైటింగ్ చేసేటప్పుడు అయితే లెక్క అయితే అసలు మానుకోవాలి, కానీ మానుకోను. దానికి దానికి కాకపోతే అన్నమైనా తగ్గించుకుంటా కానీ టీలు కాఫీలు అయితే నేను అసలు మానుకోలేను ఫ్రెండ్స్, నా వల్ల కావట్లేదు. ఆ ఒక్కటే నాలో మార్పు అనేది తెచ్చుకోలేకపోతాను. కొదమదంతా ఏంటంటే మార్పు అనేది తెచ్చుకుంటున్నాను, కానీ ఆ ఒక్క విషయంలో మాత్రం నేను మార్పు తెచ్చుకోలేకపోతున్నాను అనమాట. ఎందుకో ఏందో తెలియదు. ఈరోజు ఏంటంటే వేరే వాళ్ళ స్టోరీ చెప్దాం అనుకున్నాను, నిన్న చెప్పాను కదా అదే కంటిన్యూ చేద్దామని చెప్పేసి అని, కాకపోతే కుదరక నేను కంటిన్యూ చేయలేకపోతున్నాను. ఇంకోటి అనుకోవచ్చు, నువ్వు కొట్టిన విషయం కూడా చెప్పాలా అక్కని. నేను నిజంగా ఫ్రెండ్స్ మనం తాగేది చేతిలో పెట్టుకొని చెప్తున్నాను, చేసిన తప్పు చెప్పుకుంటే పోద్ది అంటారు కదా, అందుకని చెప్పేసని నాకు తెలియని వయసులో, తెలియని వయసు అంటే అంటే ఏమంటారు, పెద్దవాళ్ళని గౌరవించటం అది వచ్చు ఓకే. కాకపోతే ఏంటంటే అప్పుడు తెలియని వయసు ఏంటంటే వాళ్ళు మాట అన్నారు కదా, ఎందుకు నేను పడాలి, పడాల్సిన అవసరం నాకేంటి, వాళ్ళు ఏమో నాకు పెడుతున్నారనే రీజన్ మీద నేను అలా కోపం ఎక్కిపోయేదాన్ని. ఇప్పుడు అనుకో ఫ్రెండ్స్, పెద్దోళ్ళు గబాలని ఏదన్నా అన్నా కానీ పెద్దోళ్ళే కదా, వాళ్ళు అనగానే మన ఒంటికి ఏం బెజ్జాలు పడవు కదా, వాళ్ళే తెలుసుకుంటారు అని చెప్పేసి అని కొద్దిగా మారానమాట. అప్పటికి ఇప్పటికి నాలో ఉన్న మార్పు అది. ఎందుకు చెప్తున్నానంటే నేను అప్పుడు పూజలనే నేను చేసుకునేదాన్ని కాదు, నేను చెప్తున్నాను కదా పూజలన్నీ నేను చేసుకోను. నాకు ఎక్కువగా క్రిస్టియన్స్ తోటి అంటే క్రిస్టియన్స్ అమ్మాయిలతోటి నాకు స్నేహం ఎక్కువ చేసింది నేను ఇక్కడ మా ఊర్లో. వాళ్ళతో కలిపి చర్చికి వెళ్ళేదాన్ని నేను. అంటే చర్చి కంటే ప్రార్థన చేసుకుందాం, దేవుడి మీద భక్తి కాదండి అంటే దేవుడు అంటే ఇష్టమే కానీ దేవుడి మీద భక్తితో కాదు, ప్రసాదంతో. అంటే ఏమంటారు, ప్రసాదం అంటారు వాళ్ళు, పలహారం అంటారు. ఎస్, పలహారంతో, పలహారం మీద ప్రేమతో వెళ్ళేదాన్ని. దేవుడి మీద భక్తి కన్నా పలహారం మీద ప్రేమ ఎక్కువ, అలా వెళ్ళేదాన్ని. గుడికి వెళ్ళి దండం పెట్టుకోవాలంటే కొబ్బరి చెప్పు కోసం వెళ్ళేదాన్ని. నిజంగా అలాంటివి తలుచుకుంటే నవ్వు వస్తూ ఉంటుంది. కొబ్బరి కోసం వెళ్ళేదాన్ని అనమాట నేను టెంపుల్కి, కావాలని అవి తెచ్చుకొని తినాలి అని చెప్పేసి అని.
ఇప్పుడు కూడా నాకు ఆ బుద్ధి బాగాలేదులేండి. ఎందుకంటే ఇప్పుడు కొబ్బరి చిప్ప మీద లేదు, అరటిపండు మీద ఉంటుంది అనమాట. అరటిపండు మనం ఒక యాభై రూపాయలు పెడితే డజన్ వస్తాయి, వంద రూపాయలు పెడితే రెండు డజన్లు వస్తాయి. కానీ దేవుడి ముందుది కదా. నేను అంటే ఎక్కడన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు మా ఆయన ఎట్లా నెడతాంటే పోయి దేవుడి దగ్గర అరటిపళ్ళు ఉండి తేపో తేపో అని. మా ఆయన అంటాడు, నేను వెనకీడితే వస్తే ఇదే నాకు సావు, నన్ను పోయి తెమ్మంటా, నువ్వు పోయి తెచ్చుకోవచ్చు కదా అని తీసుకురాపో అంటాను అనమాట. అది అది ఒక ఇష్టం. అంటే ఏంటంటే దేవుడి ముందు పెట్టింది తినాలి అనే ఒక ఆశ అంతే. అది కక్కుర్తితనం కాదు, వేరే తనం కాదండి. చిన్నపిల్లలప్పుడు ఏంటంటే అదనమాట. అందుకని చెప్పేసి అని నాకేంటంటే కొద్దిగా గుడికి వెళ్ళాలన్నా కానీ ఎక్కువ ప్రసాదం మీద పలహారం మీద ఆశతోటి వెళ్ళేదాన్ని అనమాట. అంతేగాని దేవుడి మీద భక్తితో అప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను వెళ్ళలేదు. అందువల్ల ఏంటంటే కొద్దిగా పెద్దోళ్ళు ఏదన్నా అన్నా కానీ నేను ఎందుకు పడాలి, నేను ఎందుకు చేయాలని చెప్పేసి అని వాళ్ళని తిట్టేసేదాన్ని, కొట్టేసేదాన్ని, అంత కోపం వచ్చేది. తర్వాత ఏంటంటే మార్పు అనేది నాలో వచ్చింది ఫ్రెండ్స్. నేను నిజంగా చెప్తున్నాను కదా, ఎప్పుడైతే మా బాబు పుట్టాడో, మా బాబు పుట్టిన కానీ మా బాబు పుట్టిన తర్వాత కూడా చాలా కోపమే నాకు. తర్వాత ఎప్పుడైతే నేను అంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి పూజిస్తున్నానో అప్పుటాంచే నాలో అనేది మార్పు అనేది స్టార్ట్ అయింది, మార్పు అనేది వచ్చిందనమాట. తర్వాత మా బాబు దెబ్బ తగిలిన తర్వాత పూర్తిగా మారిపోయాను నేను. ఎందుకంటే మన అనుకున్నోళ్ళు కూడా దీనికి ఎట్టనే జరగాలి, దానికి అట్టనే ఉండాలి, దీని తిక్కెట్టనే ఉండాలి అని చెప్పేసి అని అన్నారు. పరాయి వాళ్ళు అంటే నేను ఎవరినైతే అబ్బా మన క్యాస్ట్ కాదు కదా ఎందుకు అని దూరంగా పెట్టానో వాళ్ళే నాకు సహాయం చేశారు, నాకు దగ్గరయ్యారనమాట. అందుకని చెప్పేసి అని నేను అప్పుటాంచే నిర్ణయించుకున్నాను, క్యాస్ట్ల గురించి అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే కాకపోతే మళ్ళీ వాళ్ళు ఇది చూసారనుకో బాధపడతారు. కానీ చెప్పాలనిపించింది చెప్పాను ఫ్రెండ్స్, అంతే, ఏం లేదు. నేను అందుకని చెప్పేసని ఎప్పటికైనా ఎవరితోటైనా ఫ్రెండ్స్ ఏదైనా వీళ్ళతోటి మనకి అవసరం లేదు అనుకోవటానికి లేదు. ఖచ్చితంగా వాళ్ళకి మనతోటి లేదా మనతోటి వాళ్ళకి ఖచ్చితంగా మనిషికి మనిషికి ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ అవసరం అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఆ అవసరం అనేది వస్తుంది కాబట్టి మనం నోరు ఉంది కదా, చెయ్యి ఉంది కదా అని తొందరపడి మాట్లాడటం, తొందరపడి చెయ్యి ఎత్తకూడదని చెప్పేసి అని నేను చెప్తున్నాను. అందుకని నేను చెప్పానే కానీ నేనేదో గొప్పగా అట్ట ఇట్టని నేను చెప్పలేదు. నేను చేయి చేసుకోవటం వల్ల ఆమె జీవితంలో ఆమెకు జరిగిన నష్టాలు కూడా నేను చెప్పాలి, అదే చెప్పాలనుకున్నాను. కానీ ఈరోజు కుదరట్లేదనమాట. రేపు వీడియోలో కరెక్ట్గా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొంతమంది ఏమంటారు చెప్పాలనుకున్నా మళ్ళీ ఇంతలోనే మర్చిపోయాను. కొంతమంది చెప్తా గుర్తొచ్చినప్పుడు, అంతలోకి తాగుతూ ఉంటాను, గుర్తొచ్చినప్పుడు చెప్తా.
ఇది మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ జ్యూసు. ఇది తాగితే ఉదయం నుంచి ఒక లీటర్ వాటర్ తాగాను అంతే. ఇప్పుడు ఇది తాగి వెళ్తున్నాను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో లీటర్ తాగుతాను. సాయంత్రంలోపు నేను ఒక నాలుగు లీటర్లే వాటర్ తాగుతాను, అంతకంటే ఎక్కువ నాకు నడవట్లేదు. కాకపోతే జ్యూసుల మీద కానీ జ్యూసులైనా లెక్క వస్తుందేమో నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్కువ జ్యూసులు కూడా తాగబుద్ది కదా, ఫస్ట్ కాడి నుంచి కూడా ఎక్కువ అలవాట్లేదు నాకు. ఎక్కువ ఏం తింటానంటే నేను బయట ఫుడ్ ఎక్కువ అలవాటు ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే జాబ్ చేసుకుంటా, మనం ఇంట్లో అన్నీ వండుకొని తినాలి అంటే కుదరదు కదా. బయటికి వెళ్ళానంటే ఖచ్చితంగా బయట ఫుడ్ అనేది నాకు అలవాటు అనమాట. నేను ఇంకా బయట ఫుడ్కే అలవాటు పడిపోయాను. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో ఉండి ప్రశాంతంగా కొద్దిగా ఒక అంటే పండగ కాడి నుంచి, లేదంటే నేను మా బాబుకి మా బాబు దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి కొద్దిగా ప్రశాంతంగా ఇంట్లో ఉంటున్నాను అనమాట. కానీ ఇంట్లో ఉంటున్నాననే కానీ నాకు టెన్షనే ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు బాబు తెచ్చిన అప్పులు ఉన్నాయి కదా, ఆ అప్పుల కోసం అయ్యి ఖచ్చితంగా జాబ్ అయితే చేసుకోవాలి, వెళ్ళాలి. కాబట్టి మా వారుల్లో కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి. ఎందుకు ఇంతవరకు లాగా నేనైతే జర్నీ చేయలేకపోతున్నాను అనమాట. నాకు హాస్పిటల్ వాళ్ళు కూడా మళ్ళీ ఫోన్ చేశారు రా అని చెప్పేసి అని. పేపర్స్ అన్నీ కూడా సప్లై చేసాము. మళ్ళీ వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఏ ఊరు వెళ్తున్నాను ఏంటనేది కూడా పెడతా. అప్పుడు ఏంటంటే కొద్దిగా ఫుల్ వీడియో తీయాలంటే నాకు కొద్దిగా కష్టం ఫ్రెండ్స్ ఇంకప్పుడు, అందుకని చెప్పేసి అని చూస్తున్నాను అనమాట. వెళ్దామా ఏదన్నా పెట్టుకోవాలని ఆలోచనలో ఉండాను నేను, అప్పుడు కూడా చెప్పాను కదా. కాకపోతే ఆలోచిస్తున్నాం అనమాట. పెట్టుబడి రెండు లక్షలు ఏందైతే ఏది కాదు కదా, కనీసం లక్ష రూపాయలన్నా కావాలి కదా అని చెప్పేసి అని ఆలోచిస్తున్నాము. నాకైతే ఫ్రెండ్స్ నేను నా చేతుల మీదుగా ఎవరికన్నా ఒక రూపాయి ఇచ్చినా అవి తిరిగి నాకు ఇంకా ఎవరికన్నా పోనీ అని చెప్పేసి అన్నం ప్రేమగా నా చేతితోటి పెట్టినా కానీ నాకు వాళ్ళు శత్రువులే అవుతారనమాట. అందుకని నేను తొందరగా ఎవరికి అన్నం పెట్టను. ఇంకంటే బయట ఎవరన్నా బిచ్చగాళ్ళు వాళ్ళు వస్తే బియ్యం వేస్తాను, వాళ్ళకి అన్నం పెడతాను, చీరలు ఇస్తాను, అంతేగాని మన ఫ్రెండ్స్ సర్కిల్ అనే వాళ్ళకైతే నా చేతితోటి నేనైతే అన్నం పెట్టను. వంట చేసి పక్కన పెట్టేస్తా, పెట్టుకొని తినండి అమ్మాయి అంటే మొహమాటం లేకుండా. నాకు అదొక ఇది. అలాగనే నా పేరు మీద ఏదన్నా వ్యాపారం పెడితే పెట్టుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది, నేను చేస్తే నాకు కలిసి రాదు అదేందో కానీ. ఎందుకంటే నేను ఇంతకుముందు బట్టల వ్యాపారం చేశాను, రోడ్డు గోల్డ్ వ్యాపారం చేశాను, కానీ ఏది నాకు సెట్ కాలేదు. అందుకని దీని గురించి కొద్దిగా ఆలోచిస్తున్నాను అనమాట. మా బాబు పేరా లేకపోతే మా మా వారి పేరు పెడదామా అని చెప్పేసి అని ఆలోచనలో ఉండి కొద్దిగా అట్ట ఆగాము. చూడాలి నెక్స్ట్ అంటే అనుకుంటున్నాము అనమాట. చూడాలి ఫ్రెండ్స్, ఏదైతే అదైంది. అలా ఏదన్నా షాపు కానీ పెట్టుకునే పనికైతే వీడియోలు తీయటానికి నాకేం ఇబ్బంది ఉండదు అనమాట. నేను జర్నీ చేస్తా బయటికి వెళ్ళాలంటే కష్టం, కుదరదు అనమాట. అందుకని చెప్పేసి అని గుర్తొచ్చింది ఇందా చెప్పాలనుకున్నది. నేను హాస్పిటల్లో అంటే మా బాబు బాగాలేనప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇది వాళ్ళ బుద్ధి కనుక్కోవడానికి. మా బాబు దెబ్బ తగిలిందని తెలుసు కూడా ఒకళ్ళు నన్ను ఒక మాట అన్నారు, మా ఆయన వాళ్ళేనండి, పరాయి వాళ్ళు కాదు. డబ్బుల కోసం నువ్వు నా దగ్గరికి వస్తావేమో అనుకున్నాను, అంటే డబ్బులు అడగటానికి, అప్పుడు నేనంటే ఏందో చెప్దాం అనుకున్నాను అని చెప్పేసి అని. కానీ పరాయి వాళ్ళు అయిన వాళ్ళు అన్నారు ఈ మాట. పరాయి వాళ్ళు వాళ్ళు మా నాన్న సొమ్ము తిన్నోడే ఆ మాట అంది. అన్నిటికీ దేవుడే ఉండాడు. నేనైతే ఒకటే అనుకున్నాను ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఈ కొంగు ఈ కొంగు ఇలా సాపి బయట వాళ్ళనైనా అడుక్కుందాము వాడి దగ్గరగా అసలు, అంటే మాకు అయిన వాళ్ళే, వాళ్ళ దగ్గరగా అసలుకి వెళ్ళకూడదు. ఈ కొంగు ఇలా జాపి భిక్షాం దేహే అని ఖచ్చితంగా ఫ్రెండ్స్ అడగాలనుకున్నా నేను. ఎందుకు చెప్తున్నానండి ఈ మాట, కొంతమంది అంటుంటారు అయినోళ్ళు కన్నా పరాయి వాళ్ళు గొప్ప అంటుంటారు. కానీ ఇంట్లో ఏదన్నా జరిగితే పరాయి వాళ్ళు రావటానికి ఉండదు కదా, అయినోళ్ళే కదా అని చెప్పేసి అని అంటుంటారు. మనిషి ఏదన్నా చనిపోయినా అంటే ఏదన్నా చేసినా కానీ, అబ్బా చనిపోయినా కానీ మున్సిపాలిటీ వాళ్ళు తీసి పారేస్తారు ఫ్రెండ్స్, దానికి అసలు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇలాంటప్పుడు నువ్వు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి మాటలు అన్నప్పుడే మనసు అనేది చాలా బాధపడిద్ది. అది నన్ను అన్నారనమాట ఒకళ్ళు ఇద్దరు, మన దగ్గరకు వస్తుంది కదా డబ్బులు అడగటానికి, అప్పుడు చూద్దామని చెప్పేసి అని. నేనైతే నా మధ్యలో అదే పెట్టుకున్నా, బయట చెంగు చాపైనా అడుక్కుందాము బిడ్డ కోసం, తప్పేం లేదు. కానీ దేహాన్ని వాళ్ళ ఇంటి ముందుగా వెళ్ళకూడదు అని అనుకున్నాను ఫ్రెండ్స్ నేను. అలాగే నా భర్త అయితే నిజంగా దేవుడు ఇలా అన్నారు అని నా భర్త చెప్తే మా ఆయన అన్నాడు, ఉండ ఇల్లు అమ్మేసుకుంటాము, లేదంటే ఉండ బంగారాన్ని అమ్మేసుకుంటాము, దేహాన్ని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి దేహాన్ని అడగాల్సిన పనే ఉంది, అడగక్కర్లేదు, అసలు నువ్వు వెళ్ళక్కర్లేదు, అసలు ఎలా పంపిస్తాను అనుకో అంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పిందనమాట. సరేలే మా వారు అన్నారు, ఇప్పుడు ఏం ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, మాట్లాడే పరిస్థితిలో లేం కాబట్టి వద్దు వదిలే అని చెప్పేసి అని అన్నాడు అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, పరాయి ఆమెని నేను ఆమెనంతగా చేయి చేసుకున్నది నాకు బాధేస్తుంది. అప్పుడు ఎందుకు నేను ఆమెను అలా చేయి చేసుకున్నానా అని. ఇప్పుడు నా అనుకున్న వాళ్ళు నాకు శత్రువులు అయినప్పుడు నేను ఇంకొకళ్ళకి కూడా సారీ చెప్పాలి. వాస్తవంగా అయితే ఆ అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయి, నేను. కానీ నా వాళ్ళ కోసమే నేను ఆ అమ్మాయి మీద చెయ్యెత్తాను. తర్వాత తెలిసింది నాకు నిజం. ఆ అమ్మాయి ఇంట్లో ఏయో పోతే ఆ నువ్వు మా వాళ్ళని అంటావా అని చెప్పేసి నేను ఆ అమ్మాయి మీదకి వెళ్ళి చెయ్యెత్తి కొట్టబోయా. వాళ్ళ ఆయన కూడా ఒక దెబ్బ వేసాను నేను. కానీ తర్వాత తెలిసింది మా వాళ్ళదే తప్పు, నేను తొందరపడ్డాను అని. అప్పుడు నుంచి ఇప్పటికీ ఆ అమ్మాయి అసలు నాతో పలికరగదు ఫ్రెండ్స్. పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. అంటే అంతకుముందు బాగుండే అమ్మాయి, నేనే తొందరపడ్డా. అసలు ఆ అమ్మాయిది ఏం తప్పు లేదు. అందుకని నేను అనేది ఏంటంటే ఎవరైనా కానీ తొందరపడి చేతులు చేసుకోమాకండి. అంటే మాట మాట వచ్చినప్పుడు సమాధానం చెప్పండి, కానీ తొందరపడి గబాలన చెయ్యెత్తి మాత్రం ఎవరిని టచ్ చేయమాకండి ఫ్రెండ్స్. నేను చేసిన తప్పు కొదమ వాళ్ళు ఎవరైనా చెయ్యకూడదు అని అందుకని ఇది చెప్పాను, కానీ వేరేది ఏమీ లేదు. నువ్వెందుకు కొట్టావు, పెద్ద హీరోవా ఏంది అని చెప్పేసి అని ఒకళ్ళు నాకు చిన్న కామెంట్ చేశారు, నువ్వు కొట్టింది కూడా చెప్పాలి అని. అందుకని చెప్పేసి అని చెప్తున్నా. మీకు కొట్టానని చెప్పానే కానీ తర్వాత ఇప్పుడు కాదు, నేను అప్పటాంచి బాధపడతానే ఉండా. ఎప్పుడైతే ఒకళ్ళ మీద చేయి చేసుకోకూడదు, ఆమె తప్పే చేయొచ్చు, ఆమె నన్ను అనరాని మాటలు అంది కాబట్టి నా కోపం వచ్చి నేను చేయి ఎత్తాను అనమాట. అందుకని, అంతేగాని వేరేది ఏం లేదు ఫ్రెండ్స్. ఓకే, నాకు కూడా టైం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, రేపు కలుద్దాం, బాయ్.